భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూనవరం రోడ్డులో చేపట్టిన కరకట్ట పనులను రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. కరకట్ట నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలను పాటించాలని అధికారులకు సూచించారు. నిర్దిష్ట కాల వ్యవధిలో పనులు పూర్తి కావాల్సి ఉందని అన్నారు. అభివృద్ధి పనులకు ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు. నిర్మాణాత్మకమైన సూచనలు, సలహాలను స్వీకరించడానికి ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గత పదేళ్ల పాలనలో అభివృద్ధి పనులు కుంటుపడ్డాయని వివరించారు.
ఆనాడు ల్యాండ్ ఎక్విజిషన్ కారణంగా కొన్ని బిట్లు ఆగిపోతే ఆ ఆగిపోయిన బిట్లకి కూడా నింపని గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలంతా గోదావరి వచ్చినప్పుడు ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమని బ్రతికే ఈ గిరిజన ప్రాంత ప్రజల కోసం ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అటువంటి పనులన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి పూర్తి చేసే దిశగా ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పనులు చేపట్టాం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు కావచ్చు, ఇంకా మైనర్ ఇరిగేషను, మీడియం ఇరిగేషన్ అయిన వైరా, లంకాసాగర్ లాంటి ప్రాజెక్టుల ఆయకట్టు స్టెబిలైజేషన్ చేసి సుమారు ఒక లక్ష అరవై వేల ఎకరాల ఆయకట్టుకు నీరిచ్చే దిశగా ఈ ప్రభుత్వం ఈరోజే ట్రయల్ రన్ కింద, వెట్ రన్ కింద సీతారామ ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్లోని పంపులు నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని అధికారులు చేపట్టారు. యుద్ధ ప్రాతిపదిక మీద రాబోయే ఆగస్టులో గోదావరి నీటితో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు స్టెబిలైజేషన్తో పాటు మైనర్ ఇరిగేషను, మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులలో ఉన్న ఆయకట్టును కూడా గోదావరి.